రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఏసీబీ సోదాలు చేస్తోంది. నిన్న సాయంత్రం నుంచి ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ధరణిలో భూమి చేర్చేందుకు అడిషనల్ కలెక్టర్ ఎనిమిది లక్షలు డిమాండ్ చేశారు. దీంతో భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ నివాసాల్లో అధికారులు సోదాలు చేస్తున్నారు. అడిషనల్ కలెక్టర్ అక్రమాలపై విచారణ చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. మరిన్ని వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్,
జోష్నా, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. నిన్న సాయంత్రం నుంచి కూడా ఏసీబీ రైడ్స్ అయితే కొనసాగుతున్నాయి. రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ అయినటువంటి భూపాల్ రెడ్డితో పాటు మరో సీనియర్ అసిస్టెంట్ ఇద్దరు కూడా ధరణి వ్యవహారంలో భూములకు సంబంధించి ప్రొహిబిటెడ్ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని అన్లాక్ చేసేందుకు, దాన్ని ఓపెన్ చేసేందుకు, రెగ్యులర్ ఖాతా బుక్ లో వచ్చేందుకు ఆ ఒక రైతు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఆ వెళ్ళిన క్రమంలో ఆ ఎవరైతే సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి ఉంటారో మదన్ మోహన్ రెడ్డి డబ్బులు డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. చాలా సార్లు కూడా ఈ డబ్బుల కోసం ఇబ్బందులు పెట్టినట్టుగా బాధితులు అయితే పేర్కొన్నారు. అయితే బాధితుడు ఎవరైతే ఉన్నారో బాధితుడు ఫిర్యాదు మేరకు ప్రస్తుతం ఏసీబీ అధికారులు ఒక వారం రోజుల నుంచి కూడా వారి మీద నిఘా పెట్టారు. జాయింట్ కలెక్టర్ అయినటువంటి భూపాల్ రెడ్డితో పాటు అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి మదన్ మోహన్ ఇద్దరి పైన కూడా నిఘా ఉంచారు. ధరణిపై ఎలాంటి ఫైల్స్ వస్తున్నాయి, ఆ ఫైల్స్ కు సంబంధించి ఎంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారన్న కోణంలో కూడా ఏసీబీ అధికారులు వారిపైన దృష్టి పెట్టారు. అడిషనల్ కలెక్టర్ అక్రమాలపై కూడా ప్రస్తుతం ఆ ఏదైతే విచారణ అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు అక్రమాస్తుల లింకులకు సంబంధించి కూడా ఆరా తీస్తున్నారు. ఆ భూపాల్ రెడ్డి ఆ సొంత నివాసమైనటువంటి నాగల్తో పాటు వాళ్ళ బంధువుల ఇళ్లలో కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారులు ఒకవైపు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. సోదాలు నిర్వహించిన క్రమంలో ఆ ఏదైతే భూపాల్ రెడ్డి ఇంట్లో ఆ ప్రస్తుతం పదహారు లక్షలకు పైగా కూడా నగదుతో పాటు కొన్ని ఆస్తి పత్రాలు, బంగారు ఆభరణాలు కూడా స్వాధీనం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే సీనియర్ అసిస్టెంట్ కి సంబంధించి ఇద్దరు కలిసి భూ లావాదేవీలకు సంబంధించి ధరణిలో ప్రొహిబిటెడ్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి వాటిని ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తొలగించి ఏ కేటగిరీ లిస్ట్ లోకి చేర్చేందుకు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టుగా ప్రాథమికంగా ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి ఎవరైతే బాధితుడు జక్కిడి ముత్యం రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు జాయింట్ కలెక్టర్ ను పూర్తిగా ట్రాప్ చేశారు. ఎనిమిది లక్షలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డితో పాటు జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఇద్దరు కూడా పట్టుబడ్డారు. అయితే ఈ పని చేసేందుకు ఎనిమిది లక్షలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేసిన తర్వాత సీనియర్ అసిస్టెంట్ కు మొదట ఆ డబ్బులను అందజేశారు. బాధితుడు ఆ కారులో డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా మొదట సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి పట్టుకున్నారు. మొత్తం జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి చెప్తేనే ఈ డబ్బులు తీసుకుంటున్నాను, తాను ప్రమేయం ఏం లేదంటూ కూడా చెప్పడంతో ఏసీబీ అధికారులు సీనియర్ అసిస్టెంట్ చెప్పిన సీనియర్ అసిస్టెంట్ ఒక సలహా ఇచ్చారు. ఏసీబీ అధికారులు ముందే జాయింట్ కలెక్టర్ కు వాళ్ళ ముందే కాల్ చేసి సీనియర్ అసిస్టెంట్ ఫోన్ లో మాట్లాడాడు. ఈ డబ్బులు ముట్టాయి, డబ్బులు ఎక్కడ అందజేయాలన్న కోణంలో జాయింట్ కలెక్టర్ తో భూపాల్ రెడ్డితో మాట్లాడాడు సీనియర్ అసిస్టెంట్. ఆ తర్వాత పెద్దంబర్పేటకు రావాలి, ఔటర్ రింగ్ రోడ్ వద్దకు రావాలంటూ కూడా డబ్బులు తీసుకొని వస్తే నేను కలుస్తాను, అక్కడికి రా అంటూ కూడా joint collector Bhupal Reddy senior assistant అయినటువంటి మదన్ మోహన్ కి చెప్పడంతో అధికారిక వాహనంలో పెద్దంబర్పేటకి జాయింట్ కలెక్టర్ వచ్చాడు. ఆ జాయింట్ కలెక్టర్ కి ఆ సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి మదన్ మోహన్ ఆ డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ దీనికి సంబంధించి అధికారిక వాహనమైనటువంటి జాయింట్ కలెక్టర్ ఇన్నోవా వాహనంలోనే అతను వచ్చాడు. రావడంతోనే సీనియర్ అసిస్టెంట్ ఒక్కసారిగా బ్యాగ్ లో ఉన్న డబ్బును జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డికి ఇచ్చారు. దీంతో అక్కడికక్కడే ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఇద్దరు కూడా పట్టుకున్నారు. ఏ వన్ గా మధుమోహన్ రెడ్డిని చేశారు, సీనియర్ అసిస్టెంట్ గా ఉన్నాడు. ఏ టూ గా జాయింట్ collector అయినటువంటి భూపాల్ రెడ్డి ఇద్దరిని కూడా చేశారు.
Okay, right
అయితే నిన్న రాత్రి నుంచి కూడా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో కూడా విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. ధరణి మార్పులకు సంబంధించి భూపాల్ రెడ్డి చేసినటువంటి ఫైల్స్ కావచ్చు, ఒకవైపు భూపాల్ రెడ్డి ఫోన్ కాంటాక్ట్స్, వాట్సాప్ డేటాను కూడా వెలికి తీసి వాటన్నిటి కూడా పరిశీలిస్తున్నారు. అయితే గత నెల రోజుల నుంచి కూడా జరిగిన ఫైల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా వెలికి తీయడం, వాటన్నిటి కూడా అక్రమాస్తుల కేసులో కేసులు బుక్ చేయడం అయితే జరుగుతుందని ఏసీబీ అధికారులు చెప్తున్నారు.
right
ఒకవైపు విచారణ చేస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. Jyotsna.
right right Amarender Reddy.